బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరు అయితే ఖరారైంది. అధిష్టానం రామచంద్రరావు పేరును ఖరారు చేస్తూ అయితే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రామచంద్రరావు నామినేషన్ వేయాలని చెప్పేసి కూడా ఆదేశించింది. రామచంద్రరావు రేపు అధికారికంగా అయితే రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే ప్రకటించనున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ అధ్యక్ష పదవి కోసం ఈటల రాజేందర్ కావచ్చు, ధర్మపురి అర్వింద్ కావచ్చు, పలు కీలక నేతలు అయితే పోటీ పడ్డారు. అయితే సడన్ గా రామచంద్రరావుకు అయితే అధ్యక్ష పదవి వచ్చింది. అయితే రామచంద్రరావుకు అధ్యక్ష పదవి రావడంపై కూడా చాలా మంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రామచంద్రరావుకు ప్రజల్లో అంత ఉందా, అంటే ప్రజల్లో అంత ఆదరణ ఉందా, ప్రజల్లో ముందుకు ఎలా అడుగుతారా, అసలు ప్రతిపక్షాలను ఎదుర్కోగలుగుతారా అని చెప్పేసి కూడా చాలా మంది అయితే ఒక ప్రశ్న అయితే లేవుతున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు ఒక మంచి అంటే బలమైన నాయకుడిగా ఉన్నారు, మంచి వాక్చాతుర్యం ఉంది, మాట్లాడగలిగే శక్తి ఉంది. అలాగే బండి సంజయ్ గురించి కూడా మనం గతంలో చూసాం, బీజేపీ రాష్ట్ర బీజేపీని పరుగులు పెట్టించిన ఆ సందర్భాలు కూడా చూసాం. అలాగే Dharmapuri Arvind కూడా మంచి వాక్చాతుర్యం ఉంది, మనం చాలా మీడియా సమావేశాలు కూడా ఆయన మాట్లాడిన తీరు కూడా చూసాం. కానీ రామచంద్రరావు అంత వేడిగా వాడిగా మాట్లాడగలుగుతారా, రాష్ట్ర బీజేపీని ముందుకు తీసుకెళ్ళగలుగుతారా అని చెప్పేసి కూడా చాలా మంది అయితే ఆలోచన పడ్డారు. ఆయన ఏదేమైనప్పటికీ కూడా అధిష్టానం నిర్ణయం ఫైనల్ అని చెప్పేసి కూడా బండి సంజయ్ చెప్తున్నారు. ఎవరు కూడా అధిష్టాన నిర్ణయాన్ని ప్రశ్నించొద్దని సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడ కానీ పోస్టులు చేయొద్దని చెప్పేసి కూడా బండి సంజయ్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశాడు. ఎందుకంటే ఇది బీజేపీ అధిష్టానం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మరోపక్క సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది, రామచంద్రరావు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరని, సీఎం అంటే చంద్రబాబు నాయుడు ఒక సమన్వయంతోనే ఆ రామచంద్రరావుకి అధ్యక్ష పదవి వచ్చిందని చెప్పి చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపై కూడా చాలా మంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. దీనిపై కూడా బండి సంజయ్ కూడా స్పందించారు. మాకు ఎవరు కూడా సజెషన్ చేయలేదని, మేము ఎవరైనా సజెషన్ చేస్తే ఒక వ్యక్తిని నియమించే పార్టీ మాది కాదని, ఆ గతి కూడా బీజేపీకి పట్టలేదని, మేము స్వాతంత్రంగానే నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కూడా బండి సంజయ్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర బీజేపీ కొత్త అధ్యక్షుడిగా అయితే రామచంద్రరావు నియామకం అయితే ఖాయమైపోయింది. సో ఆయన ఎలా ముందుకు తీసుకెళ్తారు పార్టీని, ఎలా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తెలంగాణలో బీజేపీని ఎలా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. మరి కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.